ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. నిన్న రథసప్తమి వీడియో చేసుకున్నాం కదా మనము. చాలామంది స్త్రీమూర్తులు గురువుగారు చిక్కుడుకాయలతో రథం ఎలా చేయాలి, దాన్ని కూడా ఒకసారి మీరు చేసి చూపిస్తారా అని అడిగారు. కాబట్టి చిక్కుడుకాయలతో సూర్యదేవుడి రథాన్ని ఎలా సిద్ధం చేసుకోవాలి, అదేవిధంగా చిక్కుడాకు మీద సూర్యదేవుణ్ణి ఎలా మనము రచించాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో క్లుప్తంగా చేసి చూపిస్తాను. మనకు ఈ చిక్కుడుకాయల రథం తయారు చేయడానికి కావలసినది 7 చిక్కుడుకాయలండి. 7 చిక్కుడుకాయలు తీసుకోండి. తర్వాత పుల్లలు కావాలి. ఇటువంటి పుల్లల్ని సిద్ధం చేసుకోండి. ముఖ్యంగా రథాన్ని పెట్టుకోవడానికి ఒక ఇత్తడి ప్లేటు, లేకపోతే రాగి ప్లేటు, వెండి ప్లేటు ఏదో ఒకటి తీసుకోండి. ఈ చిక్కుడుకాయలను ఇలా మనము పుల్లలతో కుచ్చి రథాన్ని తయారు చేసుకోవాలన్నమాట. ముందుగా ఇలా కుచ్చాను. ఒక్కసారి మీరు తయారు చేయడం నేర్చుకుంటే మళ్ళీ జీవితాంతం మీరే చేసుకోవచ్చు. అంటే ఎప్పుడు రథసప్తమి వచ్చినా కూడా ఎవరిని అడగవలసినటువంటి అవసరం లేదు, మీరే తయారు చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇలా పుల్లలతో కుచ్చుకున్నాను. చూడండి, ఇలా తయారు చేశాను పుల్లలతోనే. చక్కగా ఎంత అద్భుతంగా వచ్చింది చూడండి రథంలాగా. దీన్ని మనం సింపుల్గా ఇలా ప్లేట్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇక 3 కాయలు మిగిలి ఉంటాయి, వాటిని కూడా ఇలా గుచ్చుకోవాలి గోపురంలాగా. రథ సప్తమి, సూర్యుడికి 7 అంటే చాలా ఇష్టం. సూర్యదేవుడి యొక్క రథానికి గుర్రాలు కూడా 7 ఉంటాయండి. 7 సంఖ్య అంటే స్వామికి చాలా ఇష్టం. కాబట్టి ఈ రథసప్తమి నాడు మనం 7 చిక్కుడుకాయలతోనే ఈ రథాన్ని సిద్ధం చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ 3 కాయల్ని ఇలా గుచ్చుకున్నాం కదా, దీని మీద ఇలా గోపురంలా పెట్టేసేయాలి. చక్కగా రథం తయారైపోయింది. ఇప్పుడు ఇలా చిక్కుడాకును తీసుకొని ఎర్ర కుంకుమను కలుపుకోవాలి. ఆ ఎర్ర కుంకుమతో చక్కగా చిక్కుడాకు మీద మనం సూర్యదేవుణ్ణి రాసుకోవాలన్నమాట. ఈ రథసప్తమి ఎవరైతే శ్రద్ధాభక్తులతో చేస్తారో వారి కుటుంబ సభ్యులకు సూర్యనారాయణమూర్తి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆరోగ్యం భాస్కరాధీనం, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని, సంపదల్ని సూర్యనారాయణమూర్తి ప్రసాదిస్తాడన్నమాట. ఎందుకంటే ఆయన ప్రత్యక్ష దైవం, ప్రతి యుగములోనూ కంటికి కనిపించేటువంటి దైవం. ఉదయే బ్రహ్మరూపీ చ మధ్యాహ్నేతు మహేశ్వర సాయంకాలే సదా విష్ణు త్రిమూర్తిశ్చ దివాకర.
అంటే ఉదయం బ్రహ్మదేవుడి యొక్క స్వరూపంగా కనిపిస్తాడు, మధ్యాహ్నము పరమేశ్వరుడు యొక్క రూపంతో కనిపిస్తాడు, సాయంకాలము విష్ణుమూర్తి యొక్క స్వరూపంతో కనిపిస్తాడన్నమాట స్వామి. కాబట్టి ఇలా మనం సూర్యదేవుణ్ణి రాసుకోవాలి. చుట్టూరా నేను 7 కిరణాలు రాశాను చూడండి. రథ సప్తమి కదా, 7 కిరణాలని రచించి మనము ఈ రథంలో చక్కగా ఇలా పెట్టాలన్నమాట. లోపల ఇలా ఉంచేసాం చూడండి. ఇక చక్కగా కాస్త గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ తర్వాత చుట్టూ ఇలా పూలతో అలంకారం చేసుకోవాలన్నమాట. చేమంతి పూలు, గన్నేరు పూలు, అదేవిధంగా మందారం పూలు, గులాబీ పూలు, ఏ ఏ పూలు అయితే ఉన్నాయో ఆ పూలన్నీ కూడా చక్కగా ఇలా పెట్టుకుని అటుపక్క ఇటుపక్క దీపాలు వెలిగించి చక్కగా మనం చేసుకున్నటువంటి పాయసాన్ని స్వామి ముందర పెట్టి చక్కగా పూజ చేసుకోవాలి. ఆ తర్వాత నిన్న వీడియోలో నేను నేర్పించాను కదా సూర్యాష్టకము, దాన్ని చక్కగా చదువుకోండి. ఆదిత్య హృదయం వచ్చినటువంటి వాళ్ళు ఆదిత్య హృదయం చదువుకోండి. అదేవిధంగా సూర్య అష్టోత్తర శతనామావళి స్తోత్రము చదువుకోండి. సూర్యదేవుడికి సంబంధించిన పాటలు ఏవైనా వస్తే ఆ పాటలు పాడుకొని హారతి చేసి సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసుకోండి. ఆ సూర్యదేవుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇక మరుసటి రోజు ఈ చిక్కుడుకాయ రథము, ఆకు, ఈ పూలు, నిర్మాల్యం అంతా కూడా ఒక కవర్లో వేసుకొని చెరువులో కానీ బావిలో కానీ వేసేసేయండి, లేకపోతే ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో వేసేసేయండి. ఈ విధంగా రథం చేసుకొని సూర్యనారాయణమూర్తిని ఆరాధించినట్లయితే సూర్యదేవుడి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది అని ఋషులు మనకు చెప్పి ఉన్నారు. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.